భక్తులందరికీ హరే కృష్ణ. అత్యంత పవిత్రమైన ఈ ధనుర్మాసంలో, మార్గశీర్ష మాసంలో డిసెంబరు ఇరవై ఆరో తేదీ వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. మనము పంచాంగం చూసినట్లయితే ఇరవై ఆరో తేదీ ఏకాదశి అండి. ఏకాదశి నియమం దశమి రోజు ఒక పూట రాత్రికి తీసుకోకూడదు. ద్వాదశి రోజు కూడా ఒక్క పూట. ఏకాదశి రోజు సంపూర్ణంగా ఏం తీసుకోకూడదు, కనీసం నీళ్ళు కూడా తీసుకోకూడదు. ఇది నియమం. అనుకల్పం అని అంటారు. అనుకల్పం, అను అంటే శక్తి అనుసారంగా ఇలా ఉండగలిగితే, ఏం తీసుకోకుండా ఉండగలిగితే ఉండొచ్చు, లేకపోతే కనీసం మంచినీళ్ళు తీసుకొని, లేకపోతే పండ్లు తీసుకొని, అంతవరకు పరిమితం. ఈ ద్వాదశి చూడండి, గురువారం రాత్రి పదకొండు నలభై తొమ్మిది నిమిషాల నుండి శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ద్వాదశి ఉందండి. ద్వాదశి రోజు తులసి ఆకుల్ని కొయ్యరాదు నియమం. ద్వాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకుల్ని కోయకూడదు. అంతకుముందే తులసి కావాల్సినప్పుడు సంగ్రహించి పెట్టుకోవచ్చు. నిజానికి మూడు రోజుల వరకు కూడా తులసి పత్రాలని మనము పూజలో పెట్టవచ్చు, అపవిత్రం కావు తులసి పత్ ఆకులు. ఇంకా పారాయణం సమయము ఇరవై ఏడో తేదీ ఆరు గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా పారాయణ సమయం అండి. కనుక రేపు వచ్చే ఇరవై ఆరో తేదీ సఫలా ఏకాదశి, ధనుర్మాసం కృష్ణపక్షంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. ఏకాదశి మహాత్మ్యంలో ఈ స్వయంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఉపదేశిస్తున్నారు. ఈ ఏకాదశి మహాత్మ్యం శ్రీకృష్ణుడు చెప్తూ, పూర్వము పూర్వము చంపావతి అనే నగరం ఉండేది. మహిష్మతుడు అనే ధర్మాత్ముడు పరిపాలించేవారు. ఆయనకి ఐదు మంది సంతానం అండి, ఐదుగురు మగపిల్లలు. పెద్ద ఆయన పేరు, జ్యేష్ఠపుత్రుడి పేరు లుంబకుడు. ఈ లుంబకుడు అధర్మపరాయణుడు.
ఎప్పుడు చూసినా కూడా అధర్మం వైపే వెళ్ళేవాడు ఈ జ్యేష్ఠపుత్రుడు లుంబకుడు. మాంసభక్షం చేసేవాడు. చూడండి, సర్వసాధారణంగా ఎంతోమంది చెప్తూ ఉంటారు, అప్పుడు ఆ రోజుల్లో క్షత్రియులు వేటాడేవారు, ఆ జంతువుల్ని వారు తినేవారు. ఇది పచ్చి అబద్ధం అంటే. ఇంకా పెద్ద పెద్ద ప్రవచనం చెప్పేవాళ్ళు వాళ్ళు కూడా శ్రీరామచంద్రుడే మాంసం తిన్నారు, మీకేమైంది అంటూ చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మాంసభక్షణం అనేది సర్వదా నిషేధం. అది ఏ యుగమైనా సరే, ఏ సమయంలో అయినా సరే. మనిషి మాత్రం కేవలం కూరగాయలు, పండ్లు, పాలు వీటితోటే బ్రతకడం వల్లే సాత్వికమైన భావం వస్తుంది. ఆధ్యాత్మిక జీవితంలో ఈ భక్తి మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళచ్చు. ఒక జీవికి దుఃఖం కలిగించి హింసించి జీవికను నడపడానికి కాదు ఈ మానవ శరీరం. కనుక మాంసభక్షణం అనేది సర్వకాలాల కాలంలో యందు సర్వదా నిషేధం. ఇక్కడ లుంబకుడు మాంసభక్షణం చేయడం చూసి మహిష్మతుడు తన తండ్రి కోపం వచ్చింది. అరే నువ్వు నా రాజ్యం నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కలిసి తరిమేశారు లుంబకుడిని. లుంబకుడు అడవికి వెళ్ళాడు. వెళ్ళి ఈ అడవిలో సర్వత్రా భ్రమణం చేస్తూ చేస్తూ ఇంట్లో నుంచి తరిమేశారు. ఒక రావి చెట్టు కింద కూర్చొని ఆ రోజంతా ఉపవాసం ఉన్నాడు. అతని భాగ్యం వల్ల ఆ రోజే సఫలా ఏకాదశి వచ్చింది. ఆ రోజంతా ఉపవాసం, ఆ రాత్రికి ఉపవాసం చేశాడు. తర్వాత ఈ సఫల ఏకాదశి అప్రయత్నంగా, నిజానికి ఏకాదశి అని తెలియదు చూడండి, భగవన్నామము, అలాగే భగవంతుని సేవ, అలాగే భగవంతునికి అత్యంత ప్రియమైన ఏకాదశి వ్రతం అప్రయత్నంగా అనాయాసంగా తెలియకపోయినా కూడా పాటించినా కూడా ఫలితము లభిస్తుంది. ఎలా చూడండి, అగ్ని చిన్నపిల్లవాడు పట్టు పట్టుకున్నా కాల్ చేస్తుంది, పెద్దవాళ్ళు పట్టుకున్నా కాల్ చేస్తుంది. అగ్ని ఈ వస్తువు ఎప్పుడూ కూడా వాడేవాడు నన్ను తెలిసి వాడుతున్నాడా, నా నా గురించి తెలియకుండా వాడుతున్నాడా అని ఎప్పుడు కూడా గమనించదు ఆ వస్తువు. అలాగే భగవంతుడి యొక్క నామము, భగవంతుడి యొక్క ఏకాదశి వ్రతం కూడా ఎవరు చేస్తున్నారు వ్రతం అని గమనించదు. అందరికీ కూడా సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈ లుంబకుడు ఆ రోజు ఆయన తెలియదు అసలు ఏకాదశి అని, కానీ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నారు. ఫలితంగా తత్ఫలితంగా రాజ్యం పొందారు. తన తండ్రి మళ్ళీ స్వీకరించారు, రాజ్యం పొందాడు, అన్ని సంపదలు పొందాడు. చివరికి విష్ణు భక్తుడయ్యాడు ఈ లుంబకుడు. అప్పుడు ఋషిమునుల ద్వారా తెలిసింది ఆయనకి, అబ్బా ఏకాదశి ప్రయత్నము తెలియకుండానే అప్రయత్నంగానే నేను పాటించడం వల్ల నాకు రాజ్యం లభించింది, సర్వ సంపదలు లభించాయి. ఇక భక్తి శ్రద్ధలతోటి ప్రేమగా ఏకాదశి ఫలితం ఏకాదశిని పాటించడం వలన, హరినామం చేయడం వలన, భక్తి చేయడం వల్ల ఇంకెంత ఫలితం అంటూ ఆయన విష్ణు భక్తి పరాయణుడు అయ్యాడు తర్వాత. కనుక చూడండి, ఎంత అధర్మపరాయణుడైన లుంబకుడు అప్రయత్నంగా ఏకాదశి ఫలిత ఏకాదశిని పాటించడం వల్ల రాజ్యం పొందాడు. చివరికి అంతిమ సమయంలో వైకుంఠ ప్రాప్తి కలిగింది. కనుక సర్వ అన్ని వ్రతాలలో ఏకాదశి వ్రతం సర్వోత్తమైంది, సర్వశ్రేష్టమైంది. కనుక వైష్ణవులకి అత్యంత ప్రియము ఏకాదశి వ్రతం, తులసి మాత, అలాగే హరినామం. కనుక ఈ నెల ఇరవై ఆరు తేదీ డిసెంబరు ధనుర్మాసం మార్గశీర్ష మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. సఫలం, అన్నీ సఫలమవుతాయి, మనం అనుకున్నవి అన్నీ సఫలమైపోతాయి ఈ ఏకాదశి. చివరికి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక తప్పకుండా ఏకాదశి వ్రతం అందరం చేద్దాము. ఏకాదశి రోజు కనీసం ఏం తీసుకోకుండా ఉండడమే నియమం. కనీసం ఉండలేకపోతే కాస్త మంచినీళ్ళు తీసుకొని, లేకపోతే కొద్దిగా పండ్లు తీసుకొని ఉండాలి. అలా ఏకాదశి వ్రతం జాగరణ చేయడం సర్వోత్తమం. ఏకాదశి రోజు రాత్రి హరినామం చేస్తూ, విష్ణు సహస్రనామం చదువుతూ, గోపాల సహస్రనామం చదువుతూ, భగవద్గీత భాగవతం చదువుతూ, రామాయణం చదువుతూ ఇలా రాత్రంతా జాగరణ చేయడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కనుక మనమందరం కూడా ఈ సఫల ఏకాదశిని అందరం కలిసి చేద్దాము. బోలో సఫల ఏకాదశికి, శ్రీల గురుదేవ్కి, శ్రీల ప్రభుపాదకి, అనంతకోటి వైష్ణవ బృందకి, హరినామ సంకీర్తనకి, నితాయి గౌర్ ప్రేమానంది, హరి హరి బోల్, హరే కృష్ణ.